అధ్యక్ష, ఈ అసెంబ్లీలో దాదాపు 4-4.5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తు గురించి మంచి చర్చ జరుగుతుందని, మంచి నిర్ణయాలు జరుగుతాయని చెప్పి ప్రజలందరూ మన వైపు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ దురదృష్టం ఏంటంటే మనం ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళం, ఎంతైనా కోపం ఉండొచ్చు, ఎంతైనా ఆవేశం ఉండొచ్చు, ఎంతైనా బాధ ఉండొచ్చు, కానీ పరిధులు దాటకూడదు. పార్లమెంటరీ సాంప్రదాయాలు ఉంటాయి, అసెంబ్లీ సాంప్రదాయాలు ఉంటాయి, వాటిని దాటి మాట్లాడినప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందులో అద్దాల మేడలో కూర్చుని రాయేస్తే మరలా అద్దాల మేడ పగిలిపోయింది అధ్యక్ష. అది వీరైనా వారైనా సరే, ముందు ఎప్పుడైతే ఒక వ్యక్తిని మానసికంగా పర్సంటేజ్లని ఇటువంటి అనకూడదు అధ్యక్ష. వారన్నా తప్పే, మీరన్నా తప్పే, ఇది మీరు అన్నారు, ఇది మీరు సార్ ktr గారు, నేననేది వినండి దయచేసి, నాతో అవసరం లేదు, దయచేసి వినండి. ఎవరైనా సరే ఇది ఒకరిని బట్టి ఒకరు నేర్చుకుంటున్నారు. ఒకరు మీరు మాట అంటారు, వాళ్ళు మాట అంటున్నారు, మీరు మాట అంటే వాళ్ళ మాట, వాళ్ళ మాట అంటే మీరు మాట. నేను ఇద్దరు చెప్తున్నాను. ఇవాళ సభలో జరిగిన పరిణామం గురించి నేను మాట్లాడుతున్నాను. ఇవాళ సభలో జరిగిన పరిణామం జనరల్గా బట్టి గారు ఎప్పుడు కూడా he doesn't lose his temper sir. ఇది ఎప్పుడు అన్నారు మీరు? ఎప్పుడు మీరు 30% అంటే వాళ్ళు కూడా ఒకటి అంటారు, ఏ ఉపయోగం చెప్పండి? మీరు పర్సంటేజ్ అంటారు, వాళ్ళు ఇంకోటి అంటారు. అంటే ఇప్పుడు నేనేది ఇప్పుడు అవన్నీ నేను సార్ నేను అనేది ఒకటే. ఇప్పుడు ధర్నాలు చాలా అవుతాయండి, అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేవి కాదు. ఈ వేదిక మీద అట్లా అనుకుంటే ఇక సభ ఎందుకండి? సభ చాలా సభలో మాట్లాడుకునే పద్ధతులు వేరే ఉంటాయి, బయట మాట్లాడుకునే విధంగా మాట్లాడకూడదు. దయచేసి నేను as a well wisher of both sides I want to advise you, I want to advise both the sides to be under control, to be restrained. ఎందుకంటే ఇది ఇలా పోతూ ఉంటే ఎవరికైనా సరే అది బాధాకరం, ఇబ్బంది. దయచేసి ఇక్కడి నుంచి ఆయన ఫుల్ స్టాప్ పెట్టి మంచిగా మాట్లాడుకుందాం, సబ్జెక్టుని మాట్లాడుకుందాం. మన వేదికలు ఉంటాయి కదా, బీఆర్ఎస్ వేదిక ఉన్నప్పుడు మీరు ఎన్నైనా అనండి, వారి వేదిక ఉన్నప్పుడు వారు అంటారు, మేము ఉన్నప్పుడు మేము ఇద్దరు కూడా అనొచ్చు మేము. ఎందుకంటే అవి బయట అనుకుందాం, ఇక్కడికి వచ్చేసరికి ఎజెండా ఉంటుంది, టైం ఉంటుంది, ఆ టైం పరిధిలో మాట్లాడాలి. టైం దాటిపోతూ ఉంటే అసలు సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది, ఎటు ఎటో పోతుంది, రాంగ్ సంకేతాలు పోతాయి. దయచేసి నేనేమి don't think that I'm taking any side, just as a neutral person I want to advise both the sides. So అధ్యక్ష, నా సబ్జెక్ట్ కొనసాగిస్తాను.